నమస్కారం. ఔత్సాహిక వ్యాపారులకు ప్రోత్సాహం, విజయ ప్రస్థానంలో సోపానం. HMTV విజయోస్తు కార్యక్రమానికి స్వాగతం. ఆధ్యాత్మికత గురించి ఆలోచన వస్తే చాలు, అది భారతదేశం వైపు దారి చూపిస్తుంది. ప్రపంచ దేశాల ఆత్మ ఇండియా. ఈ భగవద్దేశంలో ఎందరో తపోధనులు, ఋషులు, ఎందరో సంతులు, మహాత్మలు, పుణ్యపురుషులు జన్మించారు. 20వ దశాబ్దపు చివరి దశకంలో ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని ఏర్పాటు చేశారు. ఈ సొసైటీతో విరాట్ శక్తి బ్రహ్మర్షి పత్రిజీ ఎందరినో ఆత్మానుభవం వైపు నడిపిస్తున్నారు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అన్నదే సత్యబోధగా, నాకు నేనే దేవుడిని అన్నదే సత్య అవగాహనగా అహరహం శ్రమిస్తూ ప్రతి వ్యక్తిని ధ్యానమూర్తిగా, జ్ఞానమూర్తిగా తయారు చేస్తున్నారు. బ్రహ్మర్షి పత్రిజీ స్ఫూర్తితో ఎంతో మందికి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అందిస్తూ విజయ పథంలో ముందుకు సాగుతున్నారు వరంగల్ జిల్లాకు చెందిన జున్నూతుల కిషన్ రెడ్డి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని స్థాపించి ఎంతో మందిని చైతన్యం పరుస్తున్న కిషన్ రెడ్డి సక్సెస్ స్టోరీ మీకోసం.
ఇతని పేరు జున్నూతుల కిషన్ రెడ్డి. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం జున్నూతుల వెంకట్రెడ్డి సుశీలమ్మ దంపతులకు ఆరుగురు సంతానం. వారిలో ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కుమారులు. అందరిలో చిన్నవారే జున్నూతుల కిషన్ రెడ్డి. 1959 జూన్ 8న కిషన్ రెడ్డి జన్మించారు. వీరిది వ్యవసాయ కుటుంబం. వ్యవసాయం చేస్తూ పిల్లలందరినీ ఉన్నత చదువులు చదివించారు కిషన్ రెడ్డి తండ్రి వెంకట్రెడ్డి. కిషన్ రెడ్డి ప్రాథమిక విద్యాభ్యాసం గోడిశాలలో పూర్తి చేశారు. 1981లో వరంగల్లో పాలిటెక్నిక్ విద్యను అభ్యసించారు. 1982లో వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కోడారికొండ గ్రామానికి చెందిన పింగిలి ధర్మారెడ్డి, అనసూయ దంపతుల కుమార్తె సుభాషిణితో కిషన్ రెడ్డి వివాహం జరిగింది. వీరికి అవినాష్ రెడ్డి, అన్వేష్ రెడ్డి ఇద్దరు కుమారులు ఉన్నారు. అవినాష్ రెడ్డి, అన్వేష్ రెడ్డి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. హైదరాబాద్ ఆల్విన్ కంపెనీలో 2 ఏళ్లు ఉద్యోగం చేసిన కిషన్ రెడ్డి అవగాహన కోసం ఫర్నిచర్ వర్క్ చేశారు. ఆ తర్వాత పరిస్థితులు అనుకూలించకపోవడంతో 1985లో వరంగల్కి తిరిగి వచ్చి గ్రామోదయ స్కీమ్ ద్వారా 8 లక్షల రూపాయలు పొంది ముగ్గురుతో కలిసి స్టీల్ ఫర్నిచర్ షాప్ను ప్రారంభించారు. విద్యా సంస్థలకు, కళాశాలలకు, ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలకు డ్యూయల్ డెస్క్లు, స్టీల్ ఫర్నిచర్తో పాటు ఆసుపత్రులకు ఉపయోగపడే విధంగా రూపొందించబడిన వివిధ రకాల ఐసీయూ బెడ్స్, గ్రిల్స్ వంటి ఉత్పత్తులను తయారు చేసేవారు జున్నూతుల కిషన్ రెడ్డి.
నేను ఈ HMTV ద్వారా ఈ ప్రపంచ ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ధ్యానం ద్వారా ఒక మనిషిలో పరివర్తన ఎలా వస్తుంది అనే దాని మీద చెప్పదలుచుకున్నాను. ఉదాహరణకి ఎగ్జాంపుల్ నన్నే తీసేసుకుంటే, ధ్యానం చేయకముందు నా జీవితం వేరేలా ఉండేది. అంటే ఎక్కడెక్కడో తిరిగాను, దాదాపు 18 ఇయర్స్ నుంచి ఈ స్పిరిచువాలిటీలో ఉండేసేసి గురువులు తిరిగాను, టెంపుల్స్ అవన్నీ తిరిగాను. తిరిగిన తర్వాత 2003లో పత్రిసార్తో పరిచయం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఇదివరకున్న కిషన్ రెడ్డి జీవితానికి ఇప్పుడున్న జీవితానికి ఫుల్ మార్పు వచ్చేసేసింది. వచ్చేసిన తర్వాత దానిలో పత్రిసార్ ద్వారా ఏదైతే నేను ధ్యానం నేర్చుకున్నానో, దాని ద్వారా ఎన్ని బెనిఫిట్స్ అయితే పొందానో అవన్నీ కూడా ప్రజలకు మళ్ళీ మనం చెప్పాలనే ఉద్దేశంతో వరంగల్ జిల్లాలో విస్తృతంగా పర్యటిస్తూ ఒక 23 పిరమిడ్స్ కట్టేయడం జరిగింది. ప్రపంచంలోనే అతి మొదటిది ధ్యాన కేంద్రం సెంట్రల్ జైల్లో నిర్మాణం జరిగింది. తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ తరపున పిరమిడ్ వెజిటేరియన్ అనే ఒక సంస్థను స్థాపించి ప్రపంచ ప్రజలకు తెలియజేయడానికి వెజిటేరియనిజం గురించి లయన్స్ క్లబ్లో ఒకటి సొసైటీ స్థాపించడం జరిగింది. దాని తర్వాత మనము టీచర్స్ కానీ, ఒక ఆర్టీసీ డ్రైవర్స్ కానీ వాళ్ళందరికీ స్కూల్లో పిల్లలకి రెగ్యులర్గా కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఇప్పుడు వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు కొన్ని వందల మంది మాస్టర్స్ తయారయ్యారు. ఇదంతా కూడా ఎలా జరిగింది అని అంటే ఓన్లీ పత్రిజీ యొక్క సాహచర్యం వల్లనే. పత్రిజీ అంటే ఆయన ఎంత మిత్రత్వం ఉంటుందంటే, అది మనము మిత్రుని చూడాలంటే పత్రిజీని చూడాలి మనకు. ఆయన గురువుగా కాదు, మేము రిసీవ్ చేసుకునేది మిత్రునిగా చూస్తుంటాం ఎక్కువ. ఆయన వచ్చిందంటే, మా ఇంటికి వచ్చిందంటే ఆయనే వంట శిక్షణ తీసుకుంటాడు, వండుతాడు, అందరికి వడ్డిస్తాడు. అక్కడ ఏం నేర్చుకున్నావు? వినయము, విధేయత, ఎలా జీవించాలి మొత్తం నేర్చుకున్నాం మేము. తర్వాత ప్రపంచంలో మాస్టర్స్ అందరినీ పరిచయం చేసేస్తున్నారు మనకు. ఇప్పుడు ముఖ్యంగా నేను వరంగల్ జిల్లా తరఫున ప్రపంచ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ నేను మెడిటేషన్ మీద ఒక రీసెర్చ్ లాగా చేశాను. నేను సెంట్రల్ జైల్లో ఖైదీల మీద ఎక్స్పెరిమెంట్ చేశాను. అందులో ఒక ధ్యానం చేసిన ఖైదీ మానసికంగా ఎట్లా పరివర్తన చెందాడు, తర్వాత బయటకు వచ్చినాక ఎలా జీవిస్తున్నాడు అంటే ఒక రీసెర్చ్ లాగా చేశాను. అందుకొరకే ఈ ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ధ్యానం చేసే పద్ధతి కూడా చాలా ఈజీ అండి. At the age of 5 years నుంచి చేయాలి అది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే ఒక ఏజ్ వచ్చినాక చేయాలి, ఇది పెద్దవాళ్ళకి మాత్రమే ధ్యానం అనుకుంటారు. కానీ చిన్నప్పటి నుంచి కనుక ధ్యానం చేసేస్తే వాడు ఎలా జీవించాలి, ఆ జీవన విధానం మొత్తం నేర్చుకుంటాడు. అందుకొరకే మనం ఆధ్యాత్మిక విద్యతోటి, ప్రాపంచిక విద్యతోటి ఆధ్యాత్మిక జీవితం కూడా, ఆధ్యాత్మిక విద్య కూడా అవసరం మనకు. అది ఇది ఓన్లీ మీకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మాత్రమే అన్నీ దొరుకుతాయి మీకు. కొన్ని సంస్థలు కొన్ని దొరకచ్చు, కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ప్రపంచంలో ఉన్న మాస్టర్స్ అందరి కూడా ఇక్కడ మనకు పరిచయం అవుతుంటారు. దీనిలో మెయిన్గా మేము ఏం చేస్తాము, ధ్యానము, సజ్జన సాంగత్యము, తర్వాత ధ్యాన ప్రచారము, పుస్తక పఠనము, ఇవన్నీ రోజు అనుభవాలు చెప్పుకోవడము. ఇది కూడా ఎలా ఉంటుందంటే వేస్ట్ టైంని మాత్రమే ధ్యానానికి ఉపయోగించుకుంటాం. లేదా నిత్య జీవితం లోపల మీ దినచర్య లోపల డైలీ హాఫ్ అన్ అవర్ లేకపోతే ఎవరు వయసుందంత రెగ్యులర్గా మీ శ్వాసను మీరు గమనించండి సరిపోతుంది. తీసుకొని వెజిటేరియన్ ఫుడ్ ఒకటి అలవాటు చేసేసుకుంటే సరిపోతుంది. రెండే రెండు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ బోధించేది ధ్యానము, శాకాహారం. ఈ రెండు ఉంటే మీరు 100 సంవత్సరాలు హాయిగా ఆనందంగా జీవించగలుగుతారు.
ఆర్థిక పరిస్థితి అంతంతగా ఉండడంతో మానసికంగా కుంగిపోయారు కిషన్ రెడ్డి. 1994 నుంచి ఆధ్యాత్మిక ధ్యాన జీవితం అలవాటు చేసుకున్నారు. ఎంతో మంది గురువులు, స్వామీజీలు, వాస్తు పండితులు, జ్యోతిష్య పండితులను కలుస్తుండేవారు. ఈ క్రమంలో 2003 ఆగస్టు 17న వరంగల్ పబ్లిక్ స్కూల్లో పిరమిడ్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ ఆధ్వర్యంలో జరిగిన ధ్యాన సభలో పత్రిజీ ధ్యాన బోధనకి ఆకర్షితుడై ధ్యానంలో ప్రవేశించారు. అప్పటి నుంచి ఆర్థికంగా అభివృద్ధి చేసి ఇప్పటి వరకు అవిరా స్టీల్ ఫర్నిచర్ ఇండస్ట్రీ విజయవంతంగా నడిపిస్తూ చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. 2005 సంవత్సరంలో ధ్యానం చేస్తున్న సమయంలో తన శరీరంలోకి లైట్స్ ప్రవేశించి జ్యోతి దర్శనమైందంటారు కిషన్ రెడ్డి. దీంతో హంటర్ రోడ్లో తన వర్క్షాప్ దగ్గరలో రామకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించారంటారు కిషన్ రెడ్డి. 2006లో సిద్ధేశ్వరాలయం పైన పిరమిడ్ నిర్మాణం, 2009లో వరంగల్ సెంట్రల్ జైల్లో ప్రపంచంలోనే తొలి పిరమిడ్ నిర్మాణం చేపట్టినట్లు కిషన్ రెడ్డి చెబుతున్నారు. ఇప్పటి వరకు వరంగల్ జిల్లాలో 23 పిరమిడ్ నిర్మాణాలు, 20 మండలాల్లో ధ్యాన ప్రచారం చేపట్టి వేలాది మందిని పిరమిడ్ మాస్టర్లను తయారు చేశారంటున్నారు జున్నూతుల కిషన్ రెడ్డి.
నేను మెడిటేషన్ బిఫోర్ నాకు లేని అలవాటు అంటూ లేదు. ఇప్పుడు మెడిటేషన్ వచ్చిన తర్వాత ఆ ఒక్క అలవాటు లేదు. ఇది నా పిల్లలకు నేను ఒక మార్గదర్శకంగా మిగిలాను. అందుకని ప్రతి తల్లిదండ్రులు కూడా మార్గదర్శకంగా పిల్లలకు ఉండాలి. కొంతమంది పిల్లలు కూడా ఈరోజు తల్లిదండ్రులకు మార్గదర్శకంగా ఉన్నారు. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఎక్కువగా మనకు ఇన్వాల్వ్ అయ్యేది యూతే. ఏదో ఏజ్ ఆఫ్ 5 years నుంచి వెళ్ళి ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వరకు కూడా ఒక ఈ ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఒక పిరమిడ్ కాన్సెప్ట్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు పిల్లలు ఏంటంటే తల్లిదండ్రులకు ఆదర్శంగా నిలిచారు. కాబట్టి ఇంకొకటి ముఖ్యంగా నేను వరంగల్ జిల్లాలో ఏంటంటే ఒక జాతర లోపల నేను ఇచ్చే మెసేజ్, జాతరలో జీవి బలి ఎక్కువ జరుగుతుంటుంది. అంటే ఏ జీవిని కూడా మన దేవతలకు బలి ఇవ్వకూడదు అని మెయిన్ కాన్సెప్ట్ ఇది. కాబట్టి ఇదంతా ఎలా జరుగుతుంది? అజ్ఞానం వల్లనే జరుగుతుంది. ఇది జ్ఞానం వస్తే ఇది ఎవరు చేయకుండా ఉంటారు. ఆ జ్ఞానం రావాలంటే మనం ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా మాత్రమే జ్ఞానం వస్తుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే నేనే ఇదివరకు అన్నీ చేసేవాడిని, ఈరోజు నేను చేయట్లేదు. నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా ఎంతోమంది కూడా మారిపోయారు. మారిపోయి వాళ్ళు మాస్టర్స్ తయారయ్యి వాళ్ళు కూడా విరివిగా ధ్యాన ప్రచారం చేస్తున్నారు. దీనిలో ఒక రూపాయి తీసుకుని ఉచితంగా చెప్తాము. మీకు మెడిటేషన్ చేసే పద్ధతి కూడా ఎలా ఉంటుందంటే జస్ట్ సింపుల్గా మీ సుఖాసనంలో కూర్చొని శ్వాసను గమనించండి. గమనించినప్పుడు ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచన దృష్టి పెట్టి మళ్ళీ కట్ చేసి మళ్ళీ శ్వాసను గమనించండి. అంతే సింపుల్. దీనిలో ఏదో మనము కఠినం అనేది లేదు. ఎందుకంటే చాలామంది నిత్య జీవితం లోపల ఏంటి ఈ బిజీ ప్రపంచం లోపల ఏది చేయాలన్నా, ఏ ఆసనాలు చేయాలన్నా, ఏది చేయాలన్నా మార్నింగో ఈవినింగో చేయాలి, దానికి టైం సరిపోదు. ఈ బిజీ ప్రపంచంలో ఇప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం ఏదైతే ఉన్నదో వెరీ వెరీ ఈజీ కాన్సెప్ట్. దీన్ని పత్రిజీ ప్రపంచవ్యాప్తంగా మొత్తం తీసుకుపోతూ ఒక 1 మినిట్లో మాస్టర్గా తయారు చేయడం. ఎందుకంటే ఇప్పుడు నేర్చుకున్నావు, నువ్వు పక్కవానికి చెప్పు అంతే. ఇది ఇంతే సింపుల్ టెక్నిక్. దీని ద్వారా ఏమైందంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఒక అద్భుతంగా ఇది ఒక విస్తరిల్లుతున్నది. ఇది పిరమిడ్ కాన్సెప్ట్ కూడా అంతే. నేను ఈజిప్ట్ వెళ్ళొచ్చాను, అక్కడ పిరమిడ్లో ధ్యానం చేశాను, మహాద్భుతం. అదే కాన్సెప్ట్ని ఇక్కడ పెట్టాను. అందులో శవాలు పెట్టినప్పుడే అలా అనుకుంటున్నారు, శవాలు పెడితేనే బాగున్నప్పుడు మరి మామూలుగా దేనికైనా ఉపయోగించుకోవచ్చు కదా అని ఈ కాన్సెప్ట్లో ఆలోచిస్తే పిరమిడ్ అనేది ఎంతో ఎనర్జీ. అది అందులో కూర్చుంటే చాలా. అయితే పిరమిడ్లో ధ్యానం చేయాల్సిన అవసరమే లేదు వాస్తవంగా, కానీ పిరమిడ్లో ధ్యానం చేస్తే ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుంది దానిలో.
ఎప్పుడైతే మనం ధ్యానంలో ఉంటామో ఆ సమయంలో అపారమైన శక్తి మన శరీరమంతా ప్రవహిస్తుందని, శరీరమంతా ప్రవహించిన చేతి వేళ్లలోకి ఎక్కువగా చేరుకుంటుందంటారు కిషన్ రెడ్డి. చేతి వేళ్లల్లో ఎక్కువగా చేరుకున్న ఆ యొక్క ప్రాణశక్తిని మళ్లీ మన కళ్లతోనే మన శరీరంలోకి ప్రవేశింపచేసుకోవాలంటారు కిషన్ రెడ్డి. లేదా దాన్ని ఇతరులకైనా ప్రసాదించాలని ధ్యానం పరిసమాప్తం కాగానే కళ్ళు తెరవకుండా మన చేతులను మన కళ్ల మీద పెట్టుకుని తప్పనిసరిగా మన శక్తి ముందు మనకు, పరంపరగా ఇంకెవరికైనా అత్యవసర పరిస్థితులలో అందించాలంటారు. ఎవరికైనా వారు చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు తప్ప శక్తిని ప్రసాదించరాదని, మిగతా సమయాల్లో మన శక్తి మనమే వాడుకోవాలంటారు ధ్యాన గురువు Avinash industry chairman Kishan Reddy.
Pyramid concept, శాకాహారం కాన్సెప్ట్, ధ్యానము, ఈ మూడు అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ద్వారా మనం విస్తారంగా ప్రచారం చేస్తున్నాము. దీన్ని పత్రిసార్ ప్రతి మాకు గైడెన్స్ ఇస్తూ, పత్రిసార్ ఏమంటాడు, ఒక బుక్ కాదు ప్రపంచంలో ఉన్న మాస్టర్స్ బుక్లను చదవాలయ్యా. ఒక సొసైటీ దగ్గర ఉంటే మీకు ఏముండదు, ప్రపంచంలో అన్ని సొసైటీలను కలవండి, అందరికీ చెప్పండి, అందరి దగ్గర మీరు నేర్చుకోండి. చీమ నుంచి వెళ్ళి మీ దాకా నేర్చుకునేది ఎంత ఉంటుంది, అన్నీ కూడా సమానమే ఈ ప్రపంచంలో ఒకట. దేన్ని వ్యతిరేకించరాదు. అందరూ కూడా వాని జ్ఞానం ప్రకారం పడుతారు. ఒక దొంగను కూడా మనము వ్యతిరేకించకూడదు, ఎందుకంటే వాని జ్ఞానం వానికి అలా ప్రవర్తిస్తుంటాడు. వాళ్ళ మార్పుకు మీరు మీ జ్ఞానం ద్వారా వాని మార్పులకు తోడ్పడండి. ఇదే కాన్సెప్ట్, పిరమిడ్ కాన్సెప్ట్. ప్రపంచ ప్రజలందరికీ హెచ్ఎంటి ద్వారా మరొక్కసారి తెలియజేసేదంటే ధ్యానము, శాకాహారము రెండు పాటించండి. తర్వాత మీరు ఎక్కడ మెడిటేషన్ ఉన్నా అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ కండి. దీనిలో ఒక రూపాయి తీసుకోరు ఎవరు. గురువు కాళ్ళకు దండం పెట్టేది ఉండదు. వాస్తవంగా చెప్పాలంటే గురువు గురించి చెప్పేది కూడా ఏముండదు దీనిలో. పత్రిసార్ గురించి మేము ఎక్కడ చెప్పం వాస్తవంగా, ఎందుకంటే మేము చెప్పేది ధ్యానం చెప్తాం అంతే. లాస్ట్ మూమెంట్లో అతను ఏంటంటే ఇది పత్రిసార్ ప్రవేశపెట్టడం చెప్తాం, కానీ గురువు గురించి చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఏమి ఉండదు మాకు అది. అందుకొరకే ఈ పిరమిడ్ స్పిరిచువల్లో ఎవరైతే ధ్యానంలోకి వచ్చేస్తారో వాడు స్వతంత్ర జీవిక బలుగుతాడు, ఎవరికి తలవంచడు, ఆత్మవిశ్వాసంతో జీవిస్తాడు. దీనికి ఎగ్జాంపుల్ ఇవన్నీ నేను ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఈ ధ్యానంలో బాగుపడ్డారో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూస్ తీసుకొని కలెక్ట్ చేశాను ఇది. కాబట్టి మీరు ధ్యానం చేయండి. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎంటీ వాళ్ళు కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఆయన నవ్వే.
అణువు పరమాణువు క్షేత్రం నుండి ఆత్మక్షేత్రంలోకి ప్రయాణించడమే ధ్యానం. మనస్సు నిరంతరం దేని గురించి అయితే ఆలోచిస్తుందో ఆ రూపమునందే రూపకల్పన జరుగుతుంది. అది ప్రతి ఒక్కరిలో జరిగే ప్రకృతి శక్తి అందించినటువంటి విషయం. అలాగే కనుక మనస్సు నిరంతరం ఆత్మయందే లయం చేయాలి. ఈ యొక్క స్థితిలోనే నిర్మలత్వం చెందుతుంది. ప్రతి ఒక్కరిలో మౌనం, సహనం, సానుకూల భావం, ఎదుటి వ్యక్తి పట్ల ప్రేమ, ఆప్యాయత ప్రతి ఒక్కటి మనకి ధ్యానం ద్వారా సాధ్యమని నేను చెప్పడం జరుగుతుంది. అలాగే నాకు నేనుగా గత 6 నెలల నుంచి ధ్యానం చేయడం జరుగుతుంది. నాకు నేనుగా ఆత్మ పరిశీలన చేసుకోవడం కూడా జరిగింది. నేను కొంతమందిని మానసికంగా వారిని బాధ పెట్టి ఉన్నాను. నా యొక్క వికృతమైన చేష్టలతో నేను వారిని ఎంతో బాధపడే రీతిగా నేను ప్రవర్తించాను. కానీ నేను ధ్యానం వచ్చిన తర్వాత ధ్యానం చేస్తున్నంతసేపు ఆత్మ పరిశీలన చేసుకొని
నించోలేను.